క్రీస్తునందు ప్రియులైన మీకందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క ప్రత్యేకమైన దినాన్న దేవుని యొక్క వాక్యాన్ని వినేటువంటి అవకాశం మనకు రావడం చాలా సంతోషం. మీతో పాటు ఈ మాటలు పంచుకునేటువంటి అవకాశం దేవుడు నాకు ఇచ్చినందుకు నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. నేడు మనము ఎంతో ఆనందంగా గడిచిన సంవత్సరాల్లో దేవుడు మన దేశానికి అనుగ్రహించినటువంటి స్వాతంత్రాన్ని గురించి సంబరపడుతూ ఉన్నాం. అయితే వాక్యపు వెలుగులో స్వతంత్రత అంటే ఏంటో, నిజమైన స్వాతంత్రం ఎలాగుంటుందో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కనుక ప్రభువు తన మాటలు మనతో మాట్లాడుతుండగా అవి క్రియ జరిగించలాగున ఒక నిమిషం ప్రభు సహాయాన్ని కోరుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మా జీవితంలో మా దేశానికి మాకందరికీ అవసరమైన మాటలు నీ వాక్యంలో మీరు మాకు పొందుపరిచి ఉంచారు. ఈ ప్రత్యేకమైన దినాన్న మా వ్యక్తిగత జీవితాలకు, మా దేశానికి అవసరమైన విషయాలు మేము నీ వాక్యంలో తరచి ధ్యానించబోతుండగా మాతో సూటిగా స్పష్టంగా మీరు మాట్లాడండి. ప్రతి మాట ప్రతి వ్యక్తి హృదయాన్ని తాకునట్లుగా, దేవా, పాపాంధకారంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి సత్యాన్ని గ్రహించి నీ వైపు మరులునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు వారి నామంలో వేడుతున్నాం తండ్రి, ఆమెన్. స్వాతంత్రం అనేది చాలా సంతోషకరమైన విషయం. రక్షణ అనేది కూడా చాలా సంతోషకరమైన విషయం. ఈ రెండు విషయాలు కూడా, స్వాతంత్రము, రక్షణ అనే ఈ రెండు విషయాలు కూడా చాలామందికి ఆనందాన్ని కలిగించవు. ఎందుకంటే రక్షణ అనేది ఎవరికి ఆనందాన్ని కలిగిస్తుంది, లేదా స్వాతంత్రం అనేది ఎవరికి ఆనందాన్ని కలిగిస్తుంది అంటే, బానిసత్వం అంటే ఎవరికైతే అవగాహన ఉంటుందో వారికి స్వాతంత్రం అంటే సంతోషం. చెర అంటే ఎవరికి అవగాహన ఉంటుందో వారికి రక్షణ అంటే సంతోషం. ఒక గదిలో కొంతమంది ఖైదీలు బంధించబడ్డారు. ఒక గదిలో కొంతమంది ఖైదీలు బంధించబడి ఒక చిన్న రేడియో తీసుకొని వార్తలు వింటా ఉన్నారు. ఈ వార్తలు వింటా ఉన్న సమయంలో ఏదో ఆ వార్తలు చదివే వ్యక్తి ఒక వార్తను చదివాడు. చదివిన తర్వాత ఆ ఖైదీలు ఎంతగానో ఆనందంలో మునిగి తేలుతూ అరుపులు కేకలు ఆ యొక్క వార్తను బట్టి సంబరాలు చేసుకుంటా ఉన్నారు. బయట ఉన్నటువంటి వారికి ఈ సంబరాలకి కారణం ఏంటో అర్థం కాలేదు. తీరా విషయం ఏంటి అనే ఆలోచన చేస్తే బందీలుగా వారు ఆ యొక్క గదిలో బంధించబడ్డారు. వార్తలు చదివినటువంటి వ్యక్తి ఏం చెప్పాడంటే, బందీలుగా గదిలో బంధించబడినటువంటి వీరిని విడిపించడానికి వారు దేశపు పెద్దలు అక్కడికి వస్తున్నారు అనే వార్త వారి చెవిన పడగానే సంతోషం.
బంధకాల్లో ఉన్నటువంటి వ్యక్తికి స్వాతంత్రం వస్తుంది అంటే సంతోషం. అయితే బంధకం అంటే ఏంటో తెలియనటువంటి వాడికి, బానిసత్వం అంటే ఏంటో తెలియని వాడికి దీని గురించిన సంతోషము ఆనందము ఏమాత్రం ఉండదు. కాబట్టి బానిసత్వం అంటే ఏంటో అర్థం కాకపోతే స్వాతంత్రము యొక్క గొప్పతనం కూడా అర్థం కాదు. పాపము ఎంత భయంకరమైందో అర్థం కాకపోతే దేవుడు అనుగ్రహించేటువంటి రక్షణ ఎంత గొప్పదో కూడా మనిషి అర్థం చేసుకోలేడు. పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశీలిస్తే పరిశుద్ధ గ్రంథము కనీసము నాలుగు రకాల బానిసత్వాలను గురించి మాట్లాడుతూ ఉంది. ఒక్కొక్కటి నేను మీ ముందుకు తీసుకొస్తాను. అయితే ఆ నాలుగు రకాల బానిసత్వాల గురించి మనము విశ్లేషించుకోవడానికి ముందుగా బానిస అంటే ఎవరో మనకు అర్థం కావాలి. బానిసకు ఖచ్చితంగా ఒక యజమాని ఉంటాడు. ఈ బానిస యజమాని యొక్క ఇష్టము చొప్పునే నడవాలి, కానీ తన సొంత ఇష్టాన్ని నెరవేర్చడానికి వీలు లేదు. తాను ఎల్లప్పుడూ యజమాని యొక్క ఆస్తిగానే పరిగణించబడతాడు, కానీ ఒక వ్యక్తిగా ఏమాత్రము పరిగణించబడ్డు. కొంతమంది యజమానులు వాళ్ళ బానిసలకు నుదుటి మీద వాళ్ళ పేర్లు రాసి పెడతారు. అంటే ఒక బజార్లో ఒక వస్తువుని చూసినప్పుడు, ఒక చొక్కాను చూసినప్పుడు, ఒక ఫ్యాంటును చూసినప్పుడు దాని మీద ఉన్నటువంటి ప్రైస్ ట్యాగ్ లేదా దాని మీద ఉన్న కంపెనీ సింబల్ని బట్టి ఇది పలానా వాళ్ళకి చెందింది అని మనం ఎలా గుర్తిస్తామో, అదే రీతిగా పాత నిబంధన కాలం నుండి రోమా సామ్రాజ్యపు బానిసత్వం వరకు కూడా బానిసల యొక్క నుదుటి మీద ఎర్రగా నిప్పుతో కాల్చి ఆ కాల్చినటువంటి దానితో పేర్లు రాసేటువంటి వారు, అవి అచ్చుముద్రల వలె అలాగే ఉండిపోయాయి. సో ఆ యజమాని పేరు అక్కడ రాయబడడం ద్వారా ఈ యొక్క వ్యక్తి ఎవరికి చెందినవాడో గ్రహించగలిగేటువంటి వారుగా ఉంటారు. యజమానుడి యొక్క బానిస జీవించేటువంటి జీవితం అనేది యజమానుడు ఎలాంటి వాడో అనే దాన్ని బట్టి ఆధారపడుతూ ఉండేది. అంటే యజమానుడు మంచివాడైతే బానిస యొక్క బాగోగులు పట్టించుకుంటాడు. యజమానుడు చెడ్డవాడైతే బానిసతో చాలా భయంకరమైనటువంటి రీతిలో వ్యవహరించేటువంటి వారుగా ఉంటూ ఉంటారు. ఎందుకంటే చీటికి మాటికి వారిని హింసించడం, చీటికి మాటికి వారిని ఇబ్బంది పెట్టడం చెడ్డ యజమానులు బానిసల విషయంలో ప్రవర్తించేటువంటి ప్రవర్తనగా ఉన్నదని చారిత్రక ఆధారాలు తెలియజేస్తూ ఉన్నాయి. అంత మాత్రమే కాదు, ఒక వ్యక్తి ఒక యజమాని దగ్గర బానిసగా చేయబడిన తర్వాత ఆ వ్యక్తి స్వాతంత్రం పొందాలి అంటే యజమానుడే ఆ వ్యక్తిని స్వతంత్రుడిగా విడిచిపెట్టాలి. లేకపోతే బానిస తన్ను తాను విడిపించుకునేటువంటి అవకాశం కూడా ఆ రోజుల్లో ఉండేది. ఎంతో కొంత డబ్బులు చెల్లించి ఆ వ్యక్తి విడిపించుకోవచ్చు, కానీ అది సాధారణంగా జరిగేటువంటి పని కాదు. మూడవ ఆప్షన్ ఏంటంటే ఇంకెవరైనా వచ్చి ఈ బానిసకు అవసరమైనటువంటి వెలను చెల్లించి ఈ వ్యక్తిని అక్కడి నుంచి కొనుక్కొని వెళ్ళాలి లేదా విడిపించుకొని వెళ్ళాల్సి ఉన్నది.
కాబట్టి ఈ విధంగా మనం ఆలోచన చేసినప్పుడు బానిసత్వం అనేది కొంతమంది ఇష్టపూర్వకంగా చేస్తారు, వారిని వారే బానిసలుగా అమ్ముకునేటువంటి వారుగా ఉంటారు. కొంతమంది బలవంతంగా బానిసలుగా చేయబడేటువంటి వారుగా ఉంటారు. బైబిల్ మాట్లాడే ఈ నాలుగు రకాల బానిసత్వాల్లో మొదటి రకం బానిసలు లేదా మొదటి రకం బానిసత్వం ఏంటంటే రాజకీయ బానిసత్వం లేదా రాజకీయంగా బానిసలు. బైబిల్లో నిర్గమకాండం మొదటి అధ్యాయంలో నిజంగా బానిసత్వాన్ని గూర్చినటువంటి విషయాలు ప్రస్ఫుటంగా మనకు కనబడతాయి. కానీ దానికంటే ముందుగా వ్యక్తిగతంగా కొంతమంది బానిసలు ఉన్నారు. అంటే నిర్గమకాండం మొదటి అధ్యాయంలో ఒక దేశం లేదా ఒక జనాంగం బానిసలుగా చేయబడ్డం చూస్తాం. అదే ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు రాజైనటువంటి ఫరో తన బానిసలుగా చేసుకుని వెట్టి చాకరికి అప్పగించడం. కానీ దానికంటే ముందుగానే ఎలియాజరు, హాగరు, జిల్పా, బిల్హా, దెబోరా, తర్వాత యోసేపు ఇలాంటి వారందరూ కూడా ఆదికాండంలో బానిసలుగా ఉన్నటువంటి వారుగా ఉన్నారు. అయితే రాజకీయంగా అధికారము కో కావాలని కోరుకున్నటువంటి ఫరో ఇస్రాయేలీలు బహుగా విస్తరించి ఉండటం మూలంగా ఈ ప్రజలు ఇంతగా విస్తరించిపోతూ ఉన్నారు. వీరిని నేను అదుపులో ఉంచుకోకపోతే, నా కాళ్ళ క్రింద వీళ్ళని అదిమి పెట్టకపోతే, రేపు ఎవరైనా నా మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా వీళ్ళు వాళ్ళ వైపు తిరిగిపోతారు, నన్ను విడిచిపెడతారు, నేను చిక్కుల్లో చిక్కుకుంటానని ఆలోచన చేసి వీరిని వెట్టి చాకిరి మూలంగా తన బానిసలుగా చేసుకోవడానికి, వారిని అణగద్రొక్కి వేయడానికి ప్రయత్నం చేశాడు. బైబిల్లో ఇలాంటివి ఎన్నో మనం చూడొచ్చు. యూదా దేశం బబులోను దేశానికి బానిసలుగా చేయబడింది. అనగా యూదా దేశము బబులోను దేశపు చెరలోనికి వెళ్ళింది. ఇస్రాయేలీలు తర్వాత కాలంలో అష్షూరీల చెరలోనికి కూడా వెళ్ళారు. మన గిబియోనీలు ఇశ్రాయేలు దగ్గర బానిసలుగా ఉన్నారు. మన దేశం కూడా కొన్ని సంవత్సరాలు ఇంగ్లీష్ వారి యొక్క పరిపాలనలో, ఇంగ్లీష్ వారి అధికారం క్రింద ఉన్నది. సో ఇప్పుడు వరకు మనం మాట్లాడుకుంటూ ఉన్నది రాజకీయ బానిసత్వం. అయితే ఈ రాజకీయ బానిసత్వంలో గెలుపు ఓటములు ఏ విధంగా ఉంటాయంటే, రాజకీయ బానిసత్వంలో స్వాతంత్రం ఏ విధంగా ఉంటుందంటే, ఏ రాజు అయితే ఈ ప్రజలను తన బానిసలుగా చేసుకున్నాడో ఆ రాజు ఈ ప్రజలను స్వతంత్రులుగా చేస్తే వారు మరలా తిరిగి వారి దేశాలకు వెళ్ళవచ్చు. ఉదాహరణకు బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు యూదా ప్రజలను తన బానిసలుగా చేసుకున్న తర్వాత కోరెష్ రాజు వారిని స్వతంత్రులుగా చేసి మీరు మీ యొక్క సొంత దేశాలకు వెళ్ళి మీరు నివసించవచ్చు అనే ఆజ్ఞ జారీ చేసినప్పుడు వారు సొంత దేశాలకి తిరిగి వచ్చినటువంటి వారుగా ఉన్నారు.
ఐగుప్తు రాజైన ఫరో ఇశ్రాయేలును బానిసలుగా చేసుకున్నప్పుడు దేవుడు మోషేను ఉపయోగించుకొని ఐగుప్తు రాజు చేతనే మీరు నా ఎదుటి నుండి వెళ్ళిపోండి, మీ ముఖం నాకు చూపించొద్దు అని ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలను బానిసత్వం నుండి విడిపించిన వాడుగా ఉన్నాడు. అంటే స్వతంత్ర రాజ్యంగా ఏర్పడడానికి, వేరే వ్యక్తి అధికారం క్రింద లేకుండా జీవించడానికి, ఒక సొంత అధికారాన్ని పొందుకోవడానికి అనుగ్రహించబడేదే ఈ యొక్క స్వాతంత్రం. సో స్వాతంత్రాన్ని రాజకీయంగా పొందినటువంటి ఏ దేశమైనా ఇంకొక దేశం యొక్క అధికారం క్రింద లేక వారికి వారే సొంత రాజ్యాంగాన్ని ఏర్పరచుకొని వారికి వారే అధికారులుగా ఉండి ఆ దేశాన్ని పాలించుకునేటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. రాజకీయంగా మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. కానీ బైబిల్ ప్రకారంగా మనం ఆలోచన చేస్తే మనము స్వాతంత్రము పొందాల్సిన అంశాలు ఇంకా చాలానే ఉన్నాయి. నిజానికి స్వతంత్రత లేని స్వాతంత్రాన్ని మనము కలిగినటువంటి వారంగా ఉన్నాం. రాజకీయంగా బానిసల గురించి మనం మాట్లాడుకున్నాం. ఇక రెండవది సాతానుకు బానిసలు. తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం, అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు. సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు అంటే సాతాను చేత చెరపట్టబడినటువంటి వారుగా ఉన్నారు అని అపోస్తలుడైన పౌలు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అపవాది అనగా సాతాను అనేక మందిని తన బందీలుగా చేసుకుంటూ ఉన్నాడు, తన యొక్క చెరలోనికి తీసుకుంటా ఉన్నాడు. బాగా మనం ఆలోచన చేసినప్పుడు దేవుడు మనలను స్వేచ్ఛా జీవులుగా సృజించాడు. అంటే మనకు ఒక స్వేచ్ఛ ఉంది, ఏది కావాలంటే అది మనం చేయొచ్చు. రోబోలుగా దేవుడు మనల్ని చేయలేదు. మనకు మేధస్సు దేవుడిచ్చాడు, ఎంచుకునే అవకాశం ఇచ్చాడు, మన ముందు ఎంపిక చేసుకోవడానికి ఎన్నో విషయాలు పెట్టాడు. నీ ఇష్టం, ఏది కావాలంటే అది ఎంచుకోమన్నాడు. కానీ ఎంచుకున్న ప్రతిదానికి తగినటువంటి ప్రతిఫలం ఉందని కూడా తెలియజేశాడు. సో మనం ఏమి కావాలో దాన్ని చేయొచ్చు, ఏది కావాలంటే దాన్ని మనము కోరుకొనవచ్చు. అయితే జాగ్రత్తగా గమనించాలి, మానవునికి దేవుడు ఈ అధికారాన్ని ఇవ్వడం లేదా మానవునికి దేవుడు ఈ స్వేచ్ఛను ఇవ్వడం ద్వారా అదే మానవుడికి పెద్ద చిక్కులు తెచ్చిపెట్టిందని చెప్పాలి. నిజంగా స్వేచ్ఛ లేకపోతే పరిస్థితులు వేరేగా ఉంటాయి. కానీ స్వేచ్ఛ ఉండడము ద్వారా మానవుడు స్వేచ్ఛను ఉపయోగించుకొని దేవునికి దగ్గరగా చేరవలసింది పోయి స్వేచ్ఛను ఉపయోగించుకొని దేవునికి దూరమై తనను తానే అపవాది యొక్క చెరలోనికి నెట్టివేసుకుంటూ ఉన్నాడు. ఏ విధంగా ఇది జరుగుతూ ఉందంటే, మానవుడు చేసేటువంటి కొన్ని చెడ్డ నిర్ణయాలను బట్టి తనకు తానుగానే సాతాను యొక్క బంధకాల్లోనికి వెళ్ళిపోతున్నటువంటి వాడుగా ఉన్నాడు. మన ఇంట్లో ఎలుకలు స్వేచ్ఛగా తిరుగుతూ ఇబ్బంది పెడతా ఉన్నప్పుడు వాటిని స్వేచ్ఛగా తిరగనీయకుండా వాటిని బంధించడానికి బోనులు పెట్టి వాటిల్లో ఎలుకలను ఆకర్షించేటువంటి ఇష్టమైన వస్తువులు దాంట్లో ఉంచుతారు.
అదే రీతిగా సాతాను మన యొక్క హృదయములో దురాశలు రేపుతాడు. రేపి దురాశలు రేపడానికి వెనుక ఉన్న ఉద్దేశం ఏంటంటే మనలను ఏదో ఒక రీతిగా తన ఉచ్చులోనికి లాక్కోవడం. సో మన హృదయంలో దురాశలు రేపి దేవుడు వేటినైతే నిషేధించాడో, స్వేచ్ఛను మనకిచ్చాడు, ఏ విధంగా నడవాలో దేవుడు చెప్పాడు, ఏ విధంగా నడవకూడదో కూడా దేవుడు చెప్పాడు. అంటే ఏది మంచో దేవుడు చెప్పాడు, ఏది చెడో కూడా దేవుడు చెప్పాడు. మంచి చెడు అన్నీ మన ముందు పెట్టేశాడు, నీకు కావాల్సింది కోరుకోమన్నాడు. అయితే దేవుడు చెడ్డగా ఉన్నటువంటి దానిని వద్దు అని చెప్పినటువంటి దానిని ఎందుకొద్దు, ఎందుకు చేయకూడదు, చేస్తే తప్పేంటంట అనేటువంటి వినూత్నమైన ప్రశ్నను మన హృదయంలో కలిగించి దేవుడు చెప్పినటువంటి మాటకి వ్యతిరేకంగా మనము ప్రవర్తించేలాగా సాతాను మనలను ప్రేరేపిస్తాడు. ఇంకా ఇంకా ఏంటంటే అబద్ధాలు మన మనసులో ఎక్కువగా చెప్తాడు. అది నిజంగా దేవుడు ఎందుకు వద్దన్నాడో తెలుసా? అది చాలా తీయగా ఉంటుంది, దేవుడు తీయగా ఉన్నదాన్ని నీకు ఇవ్వడానికి ఇష్టపడడం లేదు అని చెప్పే ప్రయత్నం చేసి సాతాన్ను మనలను తన ఆకర్షణలోనికి లాగేసి మనకై మనమే, బాగా ఈ మాట వినండి, మనకై మనమే దేవుడు వద్దన్నటువంటి పనిని చేయడానికి పూనుకునే విధంగా సాతాను చేస్తాడు. సో అది మనం చేసేటువంటి ఒక నిర్ణయం, చెడ్డ పని చేయడానికి అది మనం చేసినటువంటి ఒక నిర్ణయం. అయితే మనం చేసినటువంటి ఈ నిర్ణయమే సాతానుకు ఆయుధం అవుతుంది. సాతాను దాన్ని ఒక బలమైనటువంటి ఆయుధంగా వాడుకొని మనలను తన వలలో చిక్కించుకొని ఇక అక్కడి నుండి మనలను తన బందీలుగా సాతాను చేసుకునేటువంటి వాడుగా ఉంటాడు. సో ముఖ్యంగా మనకి మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే దురాశ మనలను సాతాను యొక్క వలలోనికి చిక్కుబడే విధంగా చేస్తూ ఉంటుంది. దురాశ దుఃఖానికి చేటు అనేది ఇందుకే. అపవాది ఏ విధంగా మనలను చిక్కించుకుంటున్నాడు అంటే దురాశను మనకు ఆశ చూపుతున్నాడు. ఈ దురాశ మన లోపల ఉంచుతా ఉన్నాడు, అది గర్భం ధరిస్తూ ఉంది, తర్వాత అది పాపముగా మారుతూ ఉంది, ఇక మరణానికి తీసుకొని వెళ్తూ ఉంది. బోన్లో చిక్కుకున్నటువంటి ఎలికేమనుకుంటుందంటే, నేను బయట ఉంటే బాగుండేదే, బయట ఉన్నప్పుడే ఏదో ఏదో తింటా ఉన్నాను, అనవసరంగా ఇక్కడ ఏదో ఇష్టమైన వస్తువు ఉందని చూశాను, దీనికోసం కావాలని నేను వచ్చాను, కానీ ఇప్పుడు చిక్కుకుపోయాను, నేను కావాలనుకుంది నాకు సంతృప్తిగా దొరకడం లేదు, నేను బయటికి వెళ్ళాలనుకుంటే వెళ్ళలేకపోతున్నాను, ఇక నా జీవితము ముగించబడింది అని తన గురించి తాను ఎంతగానో దుఃఖిస్తూ ఆ బోన్లో ఉంటూ ఉంటుందేమో. అదే రీతిగా సాతాను ఒక వ్యక్తిని తన వలలో చిక్కించుకున్నప్పుడు ఎలాగుంటుందంటే మొదట తీయగానే ఉంటుంది. తేనె పూసిన కత్తి వలె సాతాను ప్రయత్నాలు ఉంటాయి. మొదటగా అది తీయగానే ఉంటుంది. తీయగా ఉంది కదా అని మనం దాన్ని జుర్రుకునేటువంటి ప్రయత్నం చేసినప్పుడు ఒక పక్క తీయగా ఉంటేనే రెండో పక్క తెగ నరుకుతూ ఉంటుంది. రెండో పక్క రక్తం కారే విధంగా ఉంటుంది. అది రక్తము కారి నీకు గాయం చేస్తుంది అని తెలుసుకునేటువంటి అవకాశం నీకు లేకుండా పోతుంది. అది తెలుసుకునే లోపలే నీవు దానికి బానిసయ్యే విధంగా సాతాను తగిన జాగ్రత్తలు తీసుకుంటాడు. సో వ్యసనంలో చిక్కుకున్నటువంటి వ్యక్తి పడేటువంటి ఆవేదన కూడా ఇలాగే ఉంటుంది. అనవసరంగా నేను ఈ పని చేశానే, అనవసరంగా నేను ఈ మార్గంలోకి వచ్చానే, ఆ రోజు ఆ విధంగా ఆలోచించకపోయి ఉన్నట్లయితే, ఆ రోజు ఆ విధమైనటువంటి తలంపులకు అవకాశం ఇవ్వకపోయి ఉన్నట్లయితే, ఆ విధమైన నిర్ణయం చేయకపోయి ఉన్నట్లయితే ఈ వల్లో నేను చిక్కుకొని ఉండేవాడిని కాదేమో. ఇప్పుడు ఒకసారి వల్లో చిక్కుకున్న తర్వాత నేను ఎంత గింజుకులాడినా, ఎన్ని రకాలుగా బయటికి రావాలని ప్రయత్నం చేసినా నా వల్ల కావడం లేదే అని బహుశా చింతిస్తూ ఈ మాటలు వింటున్నావా? ఈ దినాన్న దేవుడు నీకు ఒక శుభవార్త తెలియజేయబోతున్నాడు. రాజకీయంగా బానిసలుగా ఉన్నటువంటి వారికి స్వాతంత్రం దక్కిందనుకుందాం. మరి సాతానుకు బానిసలుగా ఉన్నటువంటి వారికి స్వాతంత్రం ఎక్కడా? బైబిల్ మాట్లాడే మూడవ బానిసలు ఎవరు అంటే పాపానికి బానిసలు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం తెలియజేస్తా ఉంది, పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసులై ఉన్నారు. సాతాను మన హృదయంలో రేపినటువంటి ప్రేరేపణకు లొంగకపోతే ఇబ్బంది లేదు. ఎందుకంటే ప్రేరేపణ మాత్రమే సాతాను ఇవ్వగలడు, నిర్ణయించుకోవడం మన పని. చాయిస్ అనేది మనదే. దేవుడు కూడా ప్రేరేపణ మాత్రమే ఇవ్వగలడు, నిర్ణయించుకోవడం మన పని. మనకు దేవుడు ఆ స్వేచ్ఛనిచ్చాడు, మనకు దేవుడు ఆ అధికారాన్ని ఇచ్చాడు. నువ్వు ఏం ఎంచుకుంటావో దాన్ని బట్టి నీ జీవితం మలుపులు తిరుగుతూ ఉంటుంది. సో సాతాను ఇచ్చినటువంటి ప్రేరేపణను మన హృదయంలో మనము తీసుకున్నప్పుడు ఆ ప్రేరేపణకు మనం లొంగడం ద్వారా ఒక చెడ్డ నిర్ణయాన్ని చేశాం కదా. చెడ్డ నిర్ణయం చేసిన మనం ఎలా మారిపోయామంటే దేవుడు ఏదైతే చేయొద్దన్నాడో దాన్ని చేశాం. అంటే దేవుని మాటను మనము మీరి చెడ్డ నిర్ణయం చేశాం. ఇప్పుడు దేవుని మాటను మనం మీరడంని దేవుడేమంటున్నాడంటే పాపం అంటున్నాడు. పాపం అంటే ఏదో కాదు, దేవుడు ఏదైతే వద్దన్నాడో దాన్నే చేయడానికి పూనుకోవడం. తిరుగుబాటు అంటే అదే. దేవుడు వద్దన్నది మన మేలు కొరకే, కానీ దాన్ని గ్రహించినటువంటి మనం ఇది కావాలని పరిగెత్తి వెళ్ళినప్పుడు పాపంలో చిక్కుకున్నటువంటి వారంగా ఉంటాం. ఒకసారి మనం గమనించాల్సిన సత్యం ఏంటంటే, సాతాను మనలను చెడ్డ ఉద్దేశాల వైపు, చెడ్డ విషయాల వైపు మరలించినప్పుడు ఆ విధంగా మనము ఆ మార్గంలోకి వెళ్ళినప్పుడు ఒక్కసారితో సరిపెట్టుకొని వస్తామా? రామ్. రుచి మరిగిన వ్యక్తి మరలా మరలా దానికోసం వెళ్తాడు. ఒకసారి చేసినటువంటి తప్పునే మరలా మరలా చేయడానికి ఇష్టపడేటువంటి వాడుగా ఉంటాడు. కాబట్టి ఒకసారి చేసినటువంటి నిర్ణయం ఏదో గ్రహపాటుగా జరిగిపోయిందిలే అనుకుంటాం, కానీ అంతటితో ఆగం. అదే నిర్ణయాన్ని మరలా చేస్తాం. అప్పుడు సరే పొరపాటు అయిందిలే అనుకుంటాం, కానీ అదే నిర్ణయాన్ని మూడోసారి చేసి దాన్నే మన అలవాటుగా మార్చుకుంటాం. చెడ్డ ఆలోచన అయినా చెడ్డ కార్యమైనా సాతాను ప్రేరేపణతో ఈ విధంగా చెయ్యాలని తీర్మానించుకున్న తర్వాత ఆ తీర్మానం అనేది, నీ యొక్క నిర్ణయం అనేది నిర్ణయంగానే మిగిలిపోకుండా అలవాటుగా మారుతూ ఉంది. ఇక్కడ నువ్వు గమనించాల్సింది ఏంటంటే, క్రమంగా నీకు తెలియకుండా నువ్వు ఒక బానిసత్వంలోనికి వెళ్ళిపోతా ఉన్నావు. కాబట్టి choice has become a habit. చెడ్డ క్రియలు చేయడానికి అలవాటు పడిపోయినటువంటి వ్యక్తి నువ్వు పాపంలో ఉన్నాము ఉన్నావు అంటే తన పాపాన్ని సమర్థించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు, కానీ దాన్ని ఏమాత్రము అంగీకరించడు. రాజకీయంగా స్వతంత్రం కలిగి ఉన్నామని సంబరపడుతున్నటువంటి మనం నిజంగా పాపానికి బానిసలుగా ఉన్నామనే విషయాన్ని గ్రహించలేనటువంటి వారుగా ఉన్నాం. మూడవదిగా భ్రష్టత్వానికి బానిసలుగా ఉన్నాం. పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, తామే భ్రష్టత్వమునకు దాసులై ఉన్నారు అని ఇక్కడ రాయబడింది. నిర్ణయం అనేది అలవాటైంది. అలవాటైన తర్వాత ఆటోమేటిక్గా పరిస్థితులు మారిపోతాయి. రెండు మూడు సార్లు నిర్ణయించుకున్నాక మనం ఆ అలవాట్లోకి వచ్చేసాం. అది అలవాటైపోయిన తర్వాత ఇక ప్రతిసారి నిర్ణయించుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. ఎందుకంటే ఆటోమేటిక్గా మనము ఆ విధంగా ప్రవర్తించడానికి మారిపోయాం. అంటే ఒక నిర్ణయం చేసినటువంటి మనం అలవాటుగా దాన్ని మార్చుకున్నాము. అలవాటైన తర్వాత ఒక సెల్ ఫోన్లో కానీ కొన్ని సెట్టింగ్స్ పెట్టిన తర్వాత డిఫాల్ట్ సెట్టింగ్ ఎలా అది మారిపోతుందో అదే రీతిగా మన జీవితంలో ఈ చెడ్డ అలవాటు, ఈ వ్యసనం అనేది డిఫాల్ట్గా మారిపోయింది. తద్వారా మనము దాన్నే ఒక గుర్తింపు పొందుతూ ఉన్నాం. ఈ యొక్క భ్రష్టత్వంలోనికి మనల్ని మనమే అప్పగించుకొని దానిలో చిక్కుకొని రావడానికి, బయటికి రావడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా బయటికి రాలేక కొట్టుమిట్టాడుతూ ఉన్నట్లయితే దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు చేయాలనుకుంది చేయలేకపోవడమే బానిసత్వం అంటే. నువ్వు చేయాలనుకున్నది చేయలేకపోతున్నావంటే ఎవరో ఒకరి చేతిలో నువ్వు చిక్కుకున్నావు, ఎవరో ఒకరు నీ జీవితాన్ని శాసిస్తూ ఉన్నారు. ఇలాంటి బానిసత్వం నుండి బయటికి రావడానికి మనుషుడు ఎంచుకునేటువంటి మార్గాలు చాలానే ఉన్నాయి. నా సంకల్ప బలంతో నేను గెలుస్తాను అని ఆ వ్యక్తి అనుకుంటాడు, కానీ సంకల్ప బలము చేత నీకు స్వాతంత్రము సిద్ధించదు. ఎందుకంటే నిన్ను బంధించిన వాడు సాతాను అయినప్పుడు, పాపము నిన్ను బంధించి ఉన్నప్పుడు, సాతాను చేతి నుండి నిన్ను విడిపించాలంటే సాతాను కంటే బలవంతుడైనటువంటి యేసుక్రీస్తు వారే నీకు విజయాన్ని, స్వాతంత్రాన్ని ఇవ్వగలిగినటువంటి వాడై ఉన్నాడు. సో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సాతాను యొక్క బంధకములోండి నిన్ను విడిపించడానికి, నీకు స్వాతంత్రాన్ని ఇవ్వడానికి, నీ కట్లు తెంపడానికి ఆయన సిలువలో ప్రాణం పెట్టినటువంటి వాడుగా ఉన్నాడు, రక్తాన్ని కార్చినటువంటి వాడుగా ఉన్నాడు, మనందరకు స్వాతంత్రాన్ని అనుగ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. యేసుక్రీస్తు వారి యందు నువ్వు విశ్వాసం ఉంచితే నిజంగా నీ బంధకాలు తెగి తెగిపోతాయి. యేసుక్రీస్తు వారి యందు నీ యొక్క విశ్వాసం ఉంచినప్పుడు, బంధకాలు తెగిపోయినప్పుడు, బంధకాలు తెగిపోయిన కారణాన్ని బట్టి నువ్వు అనుభవిస్తున్నటువంటి ఏ విధమైన సమస్య అయినా తద్మూలంగా దేవుడు తీర్చేటువంటి వాడుగా ఉంటాడు. నేడు భారతదేశంలో అనేక మందికి ఈ జ్ఞానం లేదు, లేదా అనేక మంది ఈ యొక్క బానిసత్వంలో ఉన్నారు గనుక మనము స్వతంత్రత లేని స్వాతంత్రాన్ని అనుభవిస్తూ ఉన్నాం. అంటే వారు స్వతంత్రులు అనుకుంటున్నారు, కానీ నిజంగా బానిసత్వంలో ఉన్నారు. స్వాతంత్రం అంటే ఇష్టం వచ్చినటువంటి కార్యాలు చేయడానికి కలిగినటువంటి హక్కు కాదు, కానీ మనము ప్రవర్తించవలసినటువంటి రీతిలో ప్రవర్తించడానికి మనకి ఇవ్వబడినటువంటి స్వాతంత్రం. మనకి స్వాతంత్రం లేనప్పుడు ఎవరో ఒక వ్యక్తి చెప్పినట్లే మనం నడవాలి. కానీ ఇప్పుడు స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చినప్పుడు నువ్వు ఎలాగైతే ప్రవర్తించాలనుకుంటున్నావో అలా ప్రవర్తించవచ్చు. అలాగని నీ స్వాతంత్రాన్ని ఇష్టానుసారంగా ఉపయోగించడం ద్వారా అనేక మంది ఇబ్బందులు పాలవుతూ ఉన్నారు. సో తాను ప్రవర్తించవలసినటువంటి రీతిలో ఒక వ్యక్తి ప్రవర్తించలేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? తాను ఉన్నటువంటి బానిసత్వమే. తాను సాతాను చేతిలో బందీ అయినటువంటి వాడుగా ఉన్నాడు కాబట్టి, తాను సాతాను చేతిలో బందీ అయిన కారణంగా తన ఇష్టానుసారంగా, సాతాను ఇష్టానుసారంగా ఆ వ్యక్తి ప్రవర్తిస్తున్నాడు. ఆ వ్యక్తి ఆ విధంగా ప్రవర్తించడం ద్వారా అనేకుల యొక్క స్వాతంత్రానికి భంగం కలుగుతూ ఉన్నది. ఎవరైతే ఈ యొక్క దేశంలో ఉండి స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నారో ఈ యొక్క సాతాను బానిసలుగా చేయబడిన అనేక మంది ద్వారా వారు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి వీరి మూలంగా, సాతానుకు బందీలుగా చేయబడినటువంటి వారి మూలంగా మిగతా వారందరికీ అభద్రతా భావం, మిగతా వారందరూ కూడా స్వతంత్రంగా బయటికి వెళ్ళలేనటువంటి పరిస్థితులు. నేడు మనం ఉన్నటువంటి పరిస్థితులలో లక్ష మందిలో మూడు వందల డెబ్బై ఐదు మంది ఏదో ఒక రీతిగా బలాత్కారానికి గురవుతున్నటువంటి వారుగా ఉన్నారు. ప్రతి లక్ష మందిలో యాభై తొమ్మిది మంది చంపబడుతూ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో ముగ్గురు కిడ్నాప్ చేయబడతా ఉన్నారు. ప్రతి లక్ష మందిలో రెండు వందల నలభై మూడు మంది రేప్ చేయబడుతూ ఉన్నారు. ఇది భారతదేశంలో హెచ్చరిల్లిపోతున్నటువంటి అఘాయిత్యపు చర్యలు.
వీటన్నిటికీ కారణం ఒక్కటే, మనుషులు సరిగా పెంచబడకపోవడం కాదు, ఇంకొక విద్య లేకపోవడం కాదు, అవగాహన లేకపోవడం కాదు, కానీ సాతాను చేతిలో వారు ఆయుధాలయ్యారు. సాతాను యొక్క బంధకాల్లో వారు చిక్కుకున్నారు. ఏదో ఒక దినాన్న వారు చేసినటువంటి ఒక అమాయకపు నిర్ణయం లేదా అక్రమమైనటువంటి నిర్ణయానికి ఈరోజు ఈ యొక్క పర్యవసానంగా వీటన్నిటిని మనం చూస్తూ ఉన్నాం. ఈ పరిస్థితి మారాలంటే ఒక్కటే, ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకై సిలువలో కార్చిన రక్తము యందు మనం విశ్వాసం ఉంచాల్సి ఉంది. ఆయన వైపు మనము తిరగాల్సి ఉంది. ఆయన ఇచ్చే స్వాతంత్రాన్ని మనము పొందుకోవాల్సి ఉంది. అప్పుడే దేవా నేనున్నటువంటి ఈ బంధకంలోని నన్ను విడిపించు అని ప్రభు సన్నిధిలో వేడుకొనగలిగినట్లయితే నిజంగా నీ యొక్క బంధకములో నుండి ఆయన నీకు విడుదల కలిగిస్తాడు. నిజంగా నీ జీవితంలో మేలుకరమైన స్థితులు తీసుకొస్తాడు. ఆయన ప్రత్యేకంగా నీ యొక్క వ్యసనాలన్నింటినీ కొట్టివేస్తాడు. స్వతంత్రత కలిగి జీవించే విధంగా ఆయన చేస్తాడు. సో ఆ ఎప్పుడైతే మన దేశంలో ఇలాంటి స్వాతంత్రాన్ని మనం కలిగి ఉంటామో, అనగా సాతాను నుండి విడుదల, పాపము నుండి విడుదల, భ్రష్టత్వము నుండి విడుదల పొందుకున్నటువంటి వారంగా మనం ఉంటామో, మన యొక్క జీవితంలో వ్యక్తిగతంగా స్వాతంత్రాన్ని కలిగి ఉంటాము. కనుక కుటుంబము అభివృద్ధి చెందుతుంది. కుటుంబాలు అభివృద్ధి చెందితే దేశము వర్ధిల్లుతుంది. స్వతంత్రత కలిగినటువంటి దేవుని పిల్లలుగా ఉన్నటువంటి వారు గమనించాలి, దేవుడు మనకు స్వాతంత్రాన్ని ఇచ్చాడు కాబట్టి మరలా మన యొక్క నిర్ణయాల వల్ల సాతానుకు పాపానికి దాసులు కాకుండా జాగ్రత్త పడాలి. క్రీస్తుకు మనల్ని మనం అప్పగించుకొని ఆయనకే లోబడి ఆయనకు దాసులమై ఉండి పాపానికి దాసులై ఉన్నటువంటి వారిని ప్రభు యొద్దకు నడపడానికి వారికి మార్గదర్శకులుగా మనము మారాల్సి ఉంది. ఇవ్వబడినటువంటి స్వాతంత్రాన్ని సరిగా ఉపయోగించుకొని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇతరులకు మనం అభ్యంతరకరంగా మారక ఇతరులకు దీవెనకరంగా మనము జీవించేటువంటి వారంగా ఉండాలి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగా నువ్వు బానిసత్వంలో ఉన్నావనే సత్యం నీకు అర్థమవుతున్నట్లయితే దినాన్న ప్రత్యేకంగా ప్రభు సన్నిధిలో నేను నీ కొరకు ప్రార్థించబోతుండగా ఈ ప్రార్థనలో ఏకీభవించు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చేస్తాడు. నీ వ్యసనం ఏదైనా క్రీస్తులో నీకు నెమ్మది ఉన్నది, క్రీస్తులో నీకు స్వాతంత్ర్యం ఉన్నది. క్రీస్తు అనుగ్రహించే స్వాతంత్రాన్ని నువ్వు నిజంగా పొందినప్పుడే భారతదేశం నిజమైన స్వతంత్ర దేశంగా అభివృద్ధి చెందుతుంది. అంత మాత్రమే కాదు, ప్రతి వ్యక్తి ఆ స్వాతంత్రాన్ని నిండుగా అనుభవించగలడు. పరిశుద్ధుడైన మా తండ్రి, మా దేశం కొరకై ఈ దినాన్న ప్రార్థించుటకు మీరు ఇచ్చిన అవకాశం కొరకు స్తోత్రాలు. మా దేశానికి మీరు అనుగ్రహించిన రాజకీయ స్వాతంత్రాన్ని బట్టి వందనాలు. కానీ రాజకీయంగా మేము స్వాతంత్రాన్ని అనుభవిస్తూ ఉన్నప్పటికీ ఎంతోమంది ప్రజలు వారి జీవితాల్లో ప్రభువా వ్యక్తిగతంగా వారికి వారే ఏదో ఒక చెడ్డ అలవాటుకు బానిసై ఉన్నారు, సాతాను చేతిలో బందీలై ఉన్నారు, పాపానికి బానిసై ఉన్నారు, భ్రష్టత్వానికి బానిసై ఉన్నారు ప్రభువా.
వారి యొక్క బానిసత్వం నుండి విడుదల అనుగ్రహించడానికే నీవు దిగి వచ్చేవనే సత్యాన్ని ఈ దినాన్న ప్రస్ఫుటంగా మేము ప్రకటించి ఉండగా, దేవా నీ యొక్క సత్యాన్ని అంగీకరిస్తున్నటువంటి వారు, దేవా ఈ యొక్క దినాన్న నన్ను ఈ బానిసత్వం నుండి విడిపించు, ఈ చెర నుండి నాకు విముక్తి దయచేయమని ఎంతమంది వేడుకుంటున్నారో అటు వారి యొక్క మొరను మీరు ఆలకించండి. అటు వారిపై నీ కృపను మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారి జీవితంలో నీ కార్యాన్ని మీరు జరిగించి ఆ యొక్క స్వతంత్రత లేని స్వాతంత్రాన్ని వారు అనుభవించక నిజమైన స్వాతంత్రం నీలో ఉందని గ్రహించి నీ యొక్క స్వాతంత్రాన్ని వారు పొందుకున్నట్లుగా మీరు సహాయపడమని ప్రార్థిస్తున్నాం. దేవా, స్వాతంత్రము ఈ యొక్క విషయాన్ని గ్రహించగా సాతాను చేతిలో బందీలైనటువంటి వారి మూలంగా బలైపోతున్నటువంటి అనేక మందిని మీరు జ్ఞాపకం చేసుకోనండి, వారిని మీరు ఓదార్చండి. మా దేశంలో పరిస్థితులు మీరు మార్చండి. మేము నిన్ను ఆరాధించుటకు అనువైన స్థితిగతులు మా దే మా యొక్క దేశంలో మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఇది నాన్న మేము ప్రవ్వా ఈ యొక్క మాటలు విన్నటువంటి కారణం చేత మా జీవితాల్లో ప్రవ్వా నీకు విధేయులమై నీవిచ్చిన స్వాతంత్రాన్ని సంపూర్ణంగా ఉపయోగించుకుంటూ మేమేమాత్రము పాపానికి లోకానికి దాసులం కాక నీకు అప్పగించుకొని ధన్యకరమైన జీవితాన్ని జీవించుటకు మాకు నేర్పమని, మా దేశాన్ని మేలు కొరకై జ్ఞాపకం చేసుకొని నీ కార్యాలు వెల్లడి చేయమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. May God bless you. May God bless our India.